పసుపు కుంకుమ వేసి
రైట్, అక్కడే వేసేయి.
పక్కకు జరుపు, పక్కకు జరుపు అది. ఆ పట్ట పక్కకు జరుపు.
మంచిగా తొందరగా కంప్లీట్ కావాలని చెప్పి.
మోడల్గా ఉండాలి ఇక్కడ.
ఇదే ఫస్ట్.
ఊ అన్నాడు, ఊ లేదు, ఊ లేదు, ఇప్పుడు ఏం లేదు.
ఊ అనుకుంటేనే అయినట్టు. ఊ అంటే రాదు.
అట్లే కాదు, గుడకలేయాలి అందరూ.
మొత్తం
తాతనే ఇల్లు మొత్తం. దండం గట్టిగా పెట్టుకో.
అడుముఖం పెట్టు.
అది మంచిగానే ఉన్నది. అదే మంచి ఇద్దరు మీరు కాపడాలి కానీ.
కొబ్బరికాయలు కట్టం పెట్టాలి.
20,000 పక్క పెట్టు.
మీరే లాస్ట్. కొంచెం పక్కన చేదా.
తంగళ్ళపల్లి మండల కేంద్రంలోని తంగళ్ళపల్లి గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల యొక్క గృహ నిర్మాణం కోసము ఈరోజు కాంగ్రెస్ కార్యకర్తలు కానీ అధికారులు కానీ వచ్చి భూమి పూజ చేయడం జరిగింది. ముఖ్యంగా ఇండ్ల మా తంగళ్ళపల్లి గ్రామంలో 95 ఇండ్ల వరకు శాంక్షన్ చేయడం నిజంగా మాకు రేవంత్ రెడ్డి గారికి, వీళ్ళందరికీ మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాము. దాదాపు ఈ 95 ఇండ్లలో దాదాపు న్యాయం జరిగేటట్టు విధంగానే మా ఇందిరా కమిటీ మెంబర్స్ కానీ కొందరు సలహాలు తీసుకొని చాలా పేదవాళ్ళకే మేము ఇవ్వడం జరిగింది. అందుకోసం ఈ ఇండ్లు తొందరగా నిర్మాణం చేయడం కోసము ఇప్పుడే మా పెద్దలు సుత ఎవరైతే ముందు కడతారో వాళ్ళకు ఒక గిఫ్ట్గా, అంటే ఎవరైతే ముందు ఇల్లు కడతారో వాళ్ళని ఎంకరేజ్మెంట్ చేయడం కోసము ఒక 10,000 రూపాయలు సుత మా పార్టీ తరపున మేము అనౌన్స్ చేయడం జరిగింది.
ముఖ్యంగా మా పెద్ద తిరుపతి గారు కూడా దానికి ముందుకు రావడం జరిగింది. ఎందుకోసం అంటే వాళ్ళని తొందరగా కట్టడానికి కోసమే మేము ఒక ప్రయత్నం చేస్తున్నాము. దయచేసి ఇప్పుడు ఈ ఏవైతే ఇల్లు సెలక్షన్ అయినాయో వాళ్ళు తప్పనిసరిగా తొందరగా కట్టుకొని ఆ లబ్ధి పొందవలసిందిగా కోరుతూ ముగిస్తున్నాను.
మన తంగళ్ళపల్లి గ్రామంలో ఎస్సీ కాలనీలో మొట్టమొదటిగా రాష్ట్ర ప్రభుత్వంలో భాగంగా ఇందిరమ్మ ఇల్లు మంజూరు చేసుకోవడం జరిగింది. మరి ఈ మంజూరు కార్యక్రమంకి ఇచ్చేసిన మాజీ ఎంపీటీసీ, ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మండల ప్రెసిడెంట్ టోని ప్రవీణ్ గారికి, ఎంపీడీఓ గారికి, మన యూత్ కాంగ్రెస్ నాయకులకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమం చాలా పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంది కాబట్టి ప్రతి ఒక్కరు ఇంటి లేని నిరుపేదలకు జాగు ఉన్నట్లయితే 5 లక్షల రూపాయలు ఇచ్చి ప్రభుత్వమే ఇల్లు కట్టడం జరుగుతూ ఉంది. మరి ఇంకా రానటువంటి వారికి కూడా రెండో విడతల వారికి కూడా ఇందిరమ్మ ఇల్లు కట్టేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. మరి ఈ కార్యక్రమానికి హాజరైన పెద్దలందరికీ ధన్యవాదాలు.